శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి ఛానల్కు స్వాగతం. పూర్వకాలంలో రాజమహేంద్రవరం అనే నగరంలో మదిర సుబ్బన్న దీక్షితులు గారు అని ఉండేవారు. వారు కాశీ మజిలీ కథలు వినోదం కోసం రాస్తున్నానని ప్రకటించి దాదాపు ఏడు తరాల వరకు ఆనందాన్ని ఇచ్చే కథలు రాశారు. ఈ కథలలో మణిసిద్ధుడు అనే ఒక పండితుడు గొల్లవానిని తోడిగా తీసుకుని కాశీ వెళుతూ ఆ గొల్లవానికి చెప్పిన కథలు కాశీ మజిలీ కథలు. మదిర సుబ్బన్న దీక్షితులు వారికి ప్రణామములు సమర్పించుకుంటూ కథలలోకి వెళదాం. పూర్వం కొల్లాపురము అను గ్రామములో యజ్ఞశర్మ అను బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు వేద వేదాంగాలను పరిపూర్ణంగా చదివాడు. అందులో చెప్పిన రీతిగా ధర్మాలను పాటిస్తూ మంచి మార్గములో చాలా ధనం సంపాదించాడు. ఆ ధనంతో ఎన్నో యజ్ఞాలు యాగాలు చేసి ఉత్తముడుగా పేరు తెచ్చుకున్నాడు. చాలా వరకు చాలా కాలం వరకు సంతానం లేని ఆయనకు పుత్ర సంతానం కలిగింది. ఆ పుత్రునికి గుణనిధి అని పేరు పెట్టాడు. ఆ బాలుడు దినధన ప్రవర్ధమానంగా, అంటే శుక్లపక్ష చంద్రునిలా వర్ధిల్లి మంచి రూపం మంచి గుణంతో ప్రజ్ఞా పాటవాలతో గుణనిధి అను పేరును సార్థకం చేసుకున్నాడు. సకాలంలో ఉపనయనం జరిగింది. ఆ బాలునికి బ్రహ్మచర్య దీక్ష అనుగ్రహించి చదువులో ప్రవేశింపచేశాడు తండ్రి. చదువు మొదలుపెట్టిన నాటి నుండి అవన్నీ పూర్వజన్మలోనే పరిచయం ఉన్నట్లు తొందరగానే విద్యలన్నీ అభ్యసించాడు. అపారమైన జ్ఞానవంతుడయ్యాడు. తండ్రిని మించిన తనయుడు అని పిలిపించుకున్నాడు. యుక్త వయస్సు వచ్చింది. పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టారు. గుణనిధి గుణనిధిని పిలిచి, నాయనా, నీ నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను, కానీ నీవు మీ అమ్మ దగ్గర వివాహం ఇష్టం లేదని చెప్పావని తెలిసింది, నిజమేనా అని అడిగాడు. అవును నాన్నగారు, నాకు పెళ్లి వద్దు అన్నాడు. అంతటి వైరాగ్యం కలిగింది గుణనిధికి. తల్లి తండ్రి ఎంత చెప్పినా వినలేదు. తల్లిదండ్రులు చాలామందితో చెప్పించారు, వినలేదు. ఆ బెంగతో తల్లిదండ్రులు పరమపదించారు. గుణనిధి వైరాగ్యభావం మరింత పెరిగింది. ఆ ఊరి ఆలయానికి ఒక యోగీశ్వరుడు వచ్చాడు. గుణనిధి రోజు ఆలయానికి ప్రొద్దుటే వెళ్ళి సాయంత్రం వరకు ఆయన్ను చూడటం, తిరిగి సాయంత్రం వేళకు ఇంటికి చేరడం, ఈ ప్రకారంగా కొద్ది రోజులు జరిగింది. ఒకసారి ఆ యోగీశ్వరుడే, ఏమి నాయనా, ఎవరు బిడ్డవు, ఎన్ని రోజుల నుంచి వచ్చి వెళుతున్నావు గాని ఒక్క ప్రశ్న అడగలేదు నన్ను అని అన్నాడు.
అప్పటి వరకు జరిగిన సంఘటనలన్నీ చెప్పి నాకు కైవల్య మార్గాన్ని మీరే చూపించాలని కాళ్ల మీద పడి ప్రాధేయపడ్డాడు. ఆ యోగీశ్వరుడు గుణనిధి కోరిక విని చాలా ఆనందపడి, నాయనా, నీకు నా ఉపదేశముతో పని లేదు, నువ్వు మానసికంగా ఇప్పటికే సన్యాసివయ్యావు అని ప్రశంసించాడు. ఆ యోగీశ్వరుడు కళ్ళు మూసుకుని, నీకు నేను దేహరీత్యా సన్యాస దీక్ష ఇస్తాను. నీ వల్ల కొన్ని పురాణ కథలు ఈ లోకంలో ప్రజలకు తెలియవలసి ఉంది. నువ్వు ఎవరినైనా తోడు తీసుకుని కాశీపురానికి వెళ్ళు. అక్కడ పరమహంసలతో నీకు సహ సహవాసం కలుగుతుంది. దానితో నీకు ముక్తి మార్గ సాధన సులభమవుతుంది. నీకిదే నా ఉపదేశము అని కళ్ళు తెరిచి తన మూటలోంచి కాంతులు విరజిమ్మే రత్నాన్ని ఒకటి తీసి ఆ గుణనిధి చేతిలో పెట్టాడు. స్వామి, ఇంత విలువైన రత్నం నాకు దేనికి? ఇప్పుడే కదా మీరు నాకు సన్యాస దీక్షనిచ్చారు. సన్యాసికి రత్నాలతో ఏం పని అని గుణనిధి అడిగాడు. ఆ స్వామి చిరునవ్వు నవ్వాడు. నిజమైన సన్యాసివి అని గుర్తించాను నేను. నీలోప నీ లోపలి సన్యాసికి ఇంతకంటే పరీక్ష చేయనక్కర్లేదు. నీవు నిజమైన సన్యాసివే కనుక నీకు దీన్ని బహుమతిగా ఇస్తున్నాను. ఎందుకో తెలుసా? ఇది మామూలు రంగురాయి కాదు, మహిమాన్వితమైన శక్తులు కలది. దీనిని ఎదుట పెట్టుకుని ధ్యానించి పూజించి కళ్ళు మూసుకుని నిమిషమాత్రం భగవంతుని మీద దృష్టి నిలిపితే భూత భవిష్యత్ వర్తమానంలో కథలన్నీ జరగబోయేవన్నీ నీకు అరచేతిలో ఉసిరికలాగున బోధపడతాయి. దీన్ని సాలగ్రామమును పూజినట్లు పూజించినట్లుగా పూజించు. ఈ మణి నీకు సిద్ధించినందువల్ల ఇకపై నీవు మణిసిద్ధుడు అనే పేరుతో ప్రఖ్యాతి నొందుతావు అని శిరస్సు మీద చేతును ఉంచి సిద్ధుడువవుగాక అంటూ దీవించాడు గుణనిధిని. ఆ తర్వాత ఆ యోగీశ్వరుడు ఆలయంలో కొద్ది కాలం ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. గురువుగారు చెప్పిన మంత్రస్మరణం చేసుకుంటూ గోవింద తీర్థులనే స్వాముల వారిని దర్శించి విధి విధాన సన్యాస స్వీకరించి సన్యాసం స్వీకరించి నాటి నుంచి మణిసిద్ధ యతీంద్రుడు అని పిలువబడుతూ తిరగసాగాడు గుణనిధి. గురువు చెప్పిన విధంగా కాశీయాత్ర చేయాలని సంకల్పించి తోడుగా ఎవరినైనా తీసుకుని వెళ్ళటానికి బాల్య స్నేహితుల దగ్గరికి వెళ్ళి అడిగి చూశాడు. వారెవరూ కూడా రావడానికి సుముఖత చూపించలేదు. అలాగే బంధువులను కూడా కలిశాడు, వారు కూడా సుముఖత చూపించలేదు. ఒక స్నేహితుడైతే మా తాతగారు కొంతమందితో కాశీ వెళ్ళటానికి ప్రయాణించి కొంత దూరం వెళ్ళి చాలా కష్టాలు పడి వెళ్ళలేక తిరిగి వచ్చారు. అటువంటి కాశీయాత్ర నీకు అవసరమా అని అడిగాడు. అంటే ఆ రోజుల్లో కాశీయాత్ర అంటే నడిచి వెళ్ళటమే కదా, అడవులలోంచి వెళుతూ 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 ఏదో సత్రాల్లో ఉంటూ రాత్రిపూట పగల ప్రయాణం చేస్తూ మళ్ళీ సత్రాల్లో ఉంటూ ఆ రాజులు కట్టించినటువంటి సత్రాల్లో ఉంటూ కొద్ది రోజులకి చేరుకునేవారు. ఈ లోపల దోపిడీ దొంగలో లేకపోతే ఆ అనారోగ్యాలు కలిగేవి. వెళ్ళగలిగిన వాళ్ళు వెళ్ళేవారు వెళ్ళేవారు లేని వాళ్ళు తిరిగి వెనక్కి వచ్చేసేవారు. అలాగే వాళ్ళ తాతగారు కూడా తిరిగి వచ్చాడు. ఆ కథ చెప్పి నువ్వు కాశీ వెళ్ళకపోతే ఏంట్రా బాబు, ఆగిపోరా నాయనా అని చెప్పాడు స్నేహితుడు. అలా కాదని చెప్పి ఆ తన పట్టుదలను వదలకుండా ఒకరోజు తనే బయలుదేరి వేరే గ్రామానికి వెళుతూ దారిలో ఒక చిన్న అడవి దాటుతూ ఉండగా గోచి పెట్టుకుని పిల్లను గ్రోవి ఊదుతూ ఆవులను మేపుతూ ఒక గొల్ల కుర్రాడు కనిపించాడు. ఈ మనిషిద్దుడు, ఒరే అబ్బాయి ఇలా రా అన్నాడు. ఏమయ్యా నువ్వు చదువుకున్నాళ్ళా ఉన్నావు, నన్ను ఒరే అని కేకేస్తావా? నన్ను నా యజమాని కూడా అలా పిలువడు. సరే నాయనా సరే పిలవంలే, నువ్వెవరో చెప్పు, నేనెవరో తర్వాత చెప్తాను అన్నాడు గొల్లవాడు. ముందు నువ్వెవరో చెప్పవయ్యా, నేను తర్వాత నేనెవరో చెప్తాను అన్నాడు గొల్లవాడు. నా పేరు మనిషిద్ధుడు, నేను బ్రాహ్మణుడును. అరే నువ్వు బ్రహ్మ బ్రాహ్మణుడువా, గుండు ఏమిటి అన్నాడు. మా బ్రాహ్మణుల్లాగా లేవు, మా బ్రాహ్మణుడికి ఒంటి మీద దారాలున్నాయి, మీకు లేవు. పైగా మా బ్రాహ్మణుకి పెద్ద పిలక ఉంది అన్నాడు. వాటిని దారాలు అనకూడదు నాయన, యజ్ఞోపవేతము అనాలి. నేను సన్యాసిని కదా, అందుకని అవి ఏవి నాకు అవసరం లేదు. అదేంటండి స్వామి, సన్నాసి అంటే తప్పు కదండి, మా యజమాని కోపం వచ్చినప్పుడల్లా నన్ను సన్నాసి అదవా అని తిడతాడు. కాదు నాయనా, సన్యాసి వేరు సన్నాసి వేరు నాయనా. నువ్వు తిట్టించుకునే తిట్టు సన్నాసి, మేము సన్యాసులం, అనగా భార్యా బిడ్డలు లేని వాళ్ళం. అంటే మీరు పెళ్లి చేసుకోలేదా? భార్య లేదురా బాబు అంటే పెళ్లి లేదుగా, పెళ్లి లేనట్టే కదా. అదుగో మళ్ళీ రా అంటున్నారు.
సరేలే బాబు, పొరపాటుగా వచ్చింది, వదిలేయి. సరే, నీ పేరేమిటి? నా పేరు కోటప్ప. మా ఊరు అల్లదుగో ఆ కనిపిస్తున్నదే అదే శ్రీరంగపురం. మా యజమాని పెద్ద కాపు. మా అయ్య అమ్మ చిన్నప్పుడే చనిపోయారు. నా వృత్తి పశువులను కాయడం. నీకు పెళ్ళి అయిందా కోట కోటప్ప అని అడిగాడు మణిసిద్ధుడు. లేదు లేదు అని సిగ్గుపడుతూ చెప్పాడు. నాకు సహాయం చేయగలవా కోటప్ప? నేను కాశీకి వెళుతున్నాను, వెంట ఒంటరిగా వెళ్ళకూడదు, నాతో కాశీకి వస్తావా? స్వామి, నువ్వు కాసేవి ఎవరి పశువులు అన్నాడు కోటప్ప. కాదు నాయన, కాశీ అంటే అదొక దైవ పట్టణం, అందులో విశ్వనాథుడు ఉంటాడు. నీకు భోజనం, బట్టలు మీ పెదకాపు చూసినట్టు చూస్తాను. నీకు మంచి మంచి చిత్రమైన కథలు చెబుతాను. అక్కడ ఉన్న గంగలో స్నానం చేసి అక్కడ ఉన్న దేవుడు విశ్వనాథుడిని దర్శిస్తే వచ్చే జన్మలో మహారాజులా పుడతారు అన్నాడు మణిసిద్ధుడు. ఎవరు వెళ్ళినా మహారాజులా పుడతారా స్వామి? అయితే కాశీ కథ చెప్పు, విన్నాక బాగుందని అనిపిస్తే వస్తా అన్నాడు కోటప్ప. మణిసిద్ధునికి ఆనందం కలిగింది. అక్కడ ఉన్న మర్రి చెట్టు నీడలో కూర్చుని, కోటప్ప నువ్వు కూడా వచ్చి కూర్చో అన్నాడు మణిసిద్ధుడు. కోటప్పను గోప అని పిలవడం సౌఖ్యము అనిపించింది మణిసిద్ధునికి. ఇది వరకు కథలు ఏమన్నా విన్నావా గోప అని అడిగాడు. ఓ విన్నా, పాండవ కథ, కావమ్మ కథ, కంచి కథ, ఇలాంటి ఏవో కొద్దిగా విన్నా అన్నాడు. మరి నేను చెప్పేది జ్ఞాపకం ఉంచుకోగలవా అన్నాడు. అయ్యా, మీరు చెప్పేలా చెబితే గుర్తుంటుంది, మరీ పెద్ద పెద్ద మాటలు చెప్పకు కథలో అన్నాడు కోటప్ప. సరే విను అయితే అంటూ కాశీ మహిమ గురించిన కథ చెప్పడం మొదలుపెట్టాడు మణిసిద్ధుడు. ఇది కాశీ మజిలీ కథ మొదటి కథ. వచ్చే భాగము మణిసిద్ధుడు చెప్పే కాశీ మహిమ కథతో మొదలవుతుంది. దానిలో అగస్త్య మహర్షి వృత్తాంతంతో ముడిపడిన కథ చెప్పుకుందాం రెండవ భాగంలో. శ్రీ గురుభ్యో నమః. మన శ్రీమాత శ్రీ మహారాజ్ఞి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని మనవి. శ్రీమాత్రే నమః.